Jagan హయాంలో ఏ ఏ శాఖల్లో అవినీతి జరిగిందో మొత్తం అంతా లిస్ట్ అయితే బయటకు తీయబోతున్నారు. ఇందులో ప్రధానంగా టీటీడీలో కూడా గత హయాంలో టీటీడీలో చాలా అవినీతి జరిగిందనేది దీని మీద ఒక ప్రత్యేక సమావేశం కూడా జరిగింది, చర్చించారు. ప్రధానంగా ఇప్పుడు ఈ అంశంపై రాష్ట్ర విజిలెన్స్ విభాగం సమర్పించిన నివేదిక ఆధారంగా తీసుకోవాల్సిన చర్యల గురించి తిరుమలలో జరగనున్న టీటీడీ అత్యవసర సమావేశాల్లో ఒక కీలకమైన చర్చ అయితే జరిగే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఎన్నికలకు ముందు పదహారు వందల కోట్ల రూపాయలు టీటీడీ నిధులను హడావిడిగా నిర్మాణాలకు కేటాయించిన తీరు మీద కూడా ఇప్పుడు విచారణ చేస్తున్నారు. నివేదికను విజిలెన్స్ శాఖ రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికే సమర్పించింది. ఈ నేపథ్యంలో బోర్డు సమావేశంలో అలిపిరి కొండలను ఆనుకొని ఉన్న ఏపీ టూరిజం స్థలం మార్పిడిపైన కూడా చర్చ జరగబోతోంది. తిరుమల పవిత్రతకు ఏమాత్రం భంగం కలగకుండా కొండలను ఆనుకొని ఉన్న స్థలంలో ప్రైవేట్ నిర్మాణాలు జరగకూడదు అనేది స్వయంగా Chandrababu గారే ప్రకటించారు. ఇందులో భాగంగా గతంలో ఒబేరాయ్ హోటల్స్కు కేటాయించిన ఏపీ టూరిజం స్థలాన్ని టీటీడీ స్వాధీనం చేసుకుని ప్రత్యామ్నాయంగా టూరిజంకు టీటీడీకి చెందిన స్థలాన్ని కేటాయించే అంశంపై కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. ప్రధానంగా అప్పట్లో Jagan హయాంలో ఎందుకు హడావిడిగా ముందు కీలక నిర్ణయాలు తీసుకున్నారు, పదహారు వందల కోట్ల రూపాయల నిధులు ఎందుకు టీటీడీ నిధులు హడావిడిగా ఖర్చు పెట్టారు, మొత్తం ఇదంతా ఎంక్వైరీ చేయబోతున్నారు, మొత్తం కూపీ లాగబోతున్నారు.